హలో అండి, అందరికీ good morning. Welcome and welcome back to Priyanka Ajay blogs. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో చాలా డేస్ తర్వాత మళ్ళీ ఒక రొటీన్ బ్లాగ్తో అయితే వచ్చేసాను. సండే రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఆ రోజు లంచ్ కోసం అయితే ఇక్కడ హస్బెండ్ కీమా తీసుకొచ్చారు, mutton keema. So biryani try చేద్దాం దీంతో అని చెప్పేసి ఇంక ఇద్దరం స్టార్ట్ చేస్తున్నాము. పిల్లలు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. శ్రియానికి అయితే సాంగ్స్ పెట్టేస్తాను, వాడు డాన్స్ వేసుకుంటూ ఉన్నాడు. ఆరుష్ అయితే బయట ఆడుకుంటూ ఉన్నారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలి, సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండండిలే అని చెప్పి ఇంకా వదిలేసాను. ఇంకా ఇద్దరం కుకింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ నార్మల్గా లాస్ట్ టైం చికెన్ దమ్ బిర్యానీ చేసాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఇప్పుడు మటన్ దమ్ బిర్యానీ అనమాట. మటన్ అంటే కీమా. ఇది ఉడకపెట్టలేదు, డైరెక్ట్గా కడాయిలోనే దాన్ని ఉడికించేసి స్పైసెస్ అన్నీ మంచిగా యాడ్ చేసి ఇంక ఇక్కడ రైస్ కూడా ఉడికిచ్చేసాను. రైస్ ఇందులో కలిపేసేయడమే అనమాట. కలప చికెన్ కర్రీ కూడా చేశాను, గ్రేవీ లాగా దానిలో తినడానికి, లేకపోతే పిల్లలు తినరు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం సపరేట్గా చికెన్ కర్రీ చేశాను. సండే కదా, ఇంకా ఇక్కడ క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాము. ఇవాళ సోఫా అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకొక పక్క వంట అవుతూ ఉంటే ఇక్కడ హస్బెండ్ అయితే సోఫాకి వాక్యూమ్ పెట్టేశారు. ఇంకా వాక్యూమ్ అయిపోయిన తర్వాత ఇక్కడ హీట్ కూడా పెట్టేస్తున్నారు అనమాట. పిల్లలు ఊరిక ఎక్కుతూ దిగుతూ ఉంటారు కదా, ఇంకా డస్ట్ అంతా బాగా పట్టేసింది. వీక్లీ వన్స్ ఆర్ ఫిఫ్టీన్ ఒక టెన్ డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా వాక్యూమ్ అయితే పెట్టేస్తాము. సో కిచెన్ అంతా క్లీన్ చేసేసాను, పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారు. ఇంకా వాళ్ళకైతే ఇప్పుడు లంచ్ పెట్టేసేయాలి. చికెన్ కర్రీ ఇంకా mutton keema biryani. So taste అయితే మంచిగానే వచ్చింది. ఇంతకుముందు వీడియోస్కి ఈ వీడియోకి ఏమన్నా డిఫరెన్స్ ఉందేమో చెప్పండి. అంటే వీడియో క్వాలిటీ కెమెరా అయితే చేంజ్ చేశాను, ఈ వీడియో క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి. సో ఇదైతే next day morning capsicum curry చేస్తున్నాను. ఇంకా అవే ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాను అనమాట. వర్కౌట్స్ కంప్లీట్ అయిపోయాయి మార్నింగే. ఇంకా లంచ్ చేయాలి కదా, వాళ్ళకి లంచ్ బాక్సెస్ కోసం, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేయాలి. పనిలో పని ఇంకా కర్రీ కూడా చేసేస్తే సరిపోతుంది కదా అని మార్నింగే వంట అంతా ఫినిష్ చేస్తానన్నమాట.
పిల్లల కోసం అయితే లంచ్ బాక్సెస్కి ఇవాళ కరివేపాకు రైస్ చేశాను. కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి ఈ మూడు మిక్సీ పట్టేసాను. కరివేపాకు, ఎండుమిర్చి అయితే కొంచెం ఫ్రై చేస్తాను, ఆయిల్ వేయకుండా నార్మల్ ప్యాన్లోనే. సో అంతా మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి అందులో ఫ్రై చేసేసి రైస్ అయితే కలిపేస్తాను. కొంచెం ఒక నిమ్మకాయ కూడా యాడ్ చేస్తాను అనమాట. పక్కనే కర్రీ కూడా రెడీ అవుతుంది, క్యాప్సికమ్. ఇంకా అందరు రెడీ అయిపోయారు, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని కొంచెం బయట పని ఉంటే రెడీ అయ్యాను వెళ్ళడానికని. లంచ్ టైంకి హస్బెండ్ వస్తే ఇంకా చికెన్ పకోడీ వేస్తున్నాను. ముందు రోజు తీసుకొచ్చింది కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సో అదే ఇక్కడ వేస్తున్నాను అనమాట తన కోసం. That's for video. నచ్చితే లైక్ చేయండి. బాయ్.